కొన్ని తెలివైన మార్పులతో ఒక సాధారణ బైక్ మరియు కొన్ని బకెట్లు వాస్తవానికి ఉభయచర వాహనంగా మారతాయి. దానిని నిరూపించడానికి జేమీ తన సొంత వెర్షన్ను నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. కానీ సాధారణ బకెట్లను ఉపయోగించకుండా అతను మెరుగైన తేలియాడేదాన్ని అందించే దానితో వెళ్ళాడు. మెటల్ ఫ్లోట్లు. నీటి పీడనాన్ని ఉపయోగించి అతను లోహాన్ని అసాధారణమైన కానీ దృఢమైన ఆకారాలుగా తీర్చిదిద్దాడు. ఆపై అదనపు భాగాన్ని కత్తిరించి భాగాలను కలిపి స్ట్రీమ్లైన్డ్ ఫ్లోట్గా వెల్డింగ్ చేశాడు. ప్రతి ఒక్కటి వంద పది పౌండ్ల వరకు లిఫ్ట్ను అందించగలదు. తరువాత అతను సర్దుబాటు చేయగల బ్రాకెట్లను ఉపయోగించి ఫ్లోట్లను బైక్పై అమర్చాడు. అదేవిధంగా ఉభయచర సైకిల్ పుట్టింది. కానీ పెద్ద ప్రశ్న ఏమిటంటే, ఏ డిజైన్ ఉత్తమంగా పనిచేస్తుంది తెలుసుకోవడానికి వారు రేసులో పాల్గొనవలసి వచ్చింది. భూమిపై రెండు బైక్లు దాదాపు ఒకే విధంగా పనిచేశాయి, కానీ నీటిలో వేగం మరియు స్థిరత్వం దీనికి కారణం. రేసు ప్రారంభంలో ఆడమ్ నీటి మోడ్లోకి వేగంగా మారాడు, కానీ ఆ తొలి ఆధిక్యం ఎక్కువసేపు నిలవలేదు. జేమీ సైకిల్ అతని అత్యంత సమర్థవంతమైన ప్రొపెల్లర్ డిజైన్ కారణంగా త్వరగా ముందుకు సాగింది. ఇది అతి తక్కువ ప్రయత్నంతో గరిష్ట థ్రస్ట్ను ఉత్పత్తి చేసింది. అతను నీటిలో జారిపోయి ఆడమ్ను ముగింపు రేఖకు చేరుకునేలా చేసింది. ఆడమ్ రేసులో ఓడిపోయినప్పటికీ కొన్ని స్మార్ట్ ట్రిక్లతో ఒక సాధారణ బైక్ ఉభయచర ప్రయాణికుడిగా ఖచ్చితంగా రెట్టింపు అవుతుందని వారు నిరూపించారు.